Welcome to our channel World Teacher News. మన వీడియోలన్నీ కూడా అవధూతల గురించి, దైవశక్తి కలిగినటువంటి వాళ్ళ గురించి, మానసిక ప్రశాంతతల గురించేవి. కాబట్టి ఈ వరల్డ్ టీచర్ న్యూస్ని మీరు ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ మీ వీడియో మీ టీవీలకి యాడ్ చేసుకొని చూడండి, మానసిక ప్రశాంతత అనేటువంటి దొరుకుతుంది. ఇప్పుడు మనం కమటాచలం అనేటువంటి పేరున్నటువంటి వినుకొండలో శివాలయంలో ఉన్నాం. మహాశివుడి యొక్క సాన్నిధ్యంలో ఉన్నాం. విశ్వజనని జగజ్జనని అయినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మవారిని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈమె సాక్షాత్ రాజరాజేశ్వరీ దేవి యొక్క అవతారం అనడంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా తపశ్శక్తి ద్వారా, యోగా శక్తి ద్వారా సాధించారు. కానీ ఈమె ఎక్కువగా మాట్లాడదు, ఆచరణ ద్వారా సాధించిందనమాట. ఆమె యొక్క ఆచరణ అనేటువంటిదే ప్రపంచానికి ఆదర్శం. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఉపన్యాసాలు రామాయణం గురించి, భారతం గురించి, బైబిల్ గురించి, ఖురాన్ గురించి, వాటిని గురించి ఉపన్యాసాలు చెప్పినటువంటి వాళ్ళే కానీ దైవ శక్తి సాధించి యోగా శక్తిని పెంచుకొని ఉన్నటువంటి వాళ్ళే కానీ అందరూ నా బిడ్డలే, అందరికీ కూడా ఆకలిని తీర్చాలి అని చెప్పినటువంటి విశ్వజనని జగజ్జనని ఎవరు అంటే ఒక్క జిల్లెళ్ళమూడి అమ్మవారు మాత్రమే. ఆమె అంటుంది, మిగిలినటువంటివన్నీ కూడా వేరు. ఈ కలిలో ఆకలి బాధ అనేటువంటిది ఎక్కువ. ఎవ్వడూ కూడా ఆకలితోటి బాధపడటం అనేటువంటిది జరగనే కూడదు. గడ్డ కూడా బిడ్డే. మృత్యుంజయుడు అంటే మృత్యువుని జయించినటువంటి వాడు అని కాదు, మరణ భయం లేనటువంటి వాడే మృత్యుంజయుడు. లక్ష మందికి ఒకే బంతిలో భోజనం జరగడం అనేది మీరు ఎక్కడైనా చూసారా? లక్ష మంది లక్ష మంది ఒకే బంతిలో భోజనం, లక్ష మంది ఒకేసారి కూర్చొని భోజనం చేయటం అనేటువంటి ఒక్క జిల్లెళ్ళమూడిలోనే జరిగింది. కాబట్టి ఆమె సాక్షాత్ రాజరాజేశ్వరి అవతారమే అనటంలో సందేహమే లేదు. సంకల్పం ఉండొచ్చు, కానీ ఆ సంకల్పం తీరాలి కదా. అందరికి కూడా సాధ్యం కాదు. మన ఇంటికి ఒక ఒక వంద మందో యాభై మందో వస్తే అల్లాడిపోతాం. మరి అట్లాంటిది లక్ష మందికి ఒకే బంతిలో భోజనం జరగనేటువంటిది ఒక జిల్లెళ్ళమూడిలోనే జరిగింది. వచ్చే నెలలో ఫిబ్రవరిలో అమ్మవారికి, జిల్లెళ్ళమూడి అమ్మవారికి ధాన్యాభిషేకం జరుగుతుంది. అంటే కొన్ని లక్షల బస్తాలు వడ్లు ధాన్యాభిషేకం అనేటువంటి జరుగుతుంది. ఆ ధాన్యాభిషేకానికి ఒక బస్తా వడ్లిచ్చినా కానీ పర్వాలే, లేకపోయినట్లయితే దానికి సంబంధించినటువంటి అమౌంట్ అక్కడికి వెళ్ళలేనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బస్తా వడ్లకి ఆ బియ్యానికి తగినటువంటి అమౌంట్ పంపిస్తారన్నమాట వాళ్ళకి. వాళ్ళ ఫోన్ నెంబర్ కనుక్కొని నేను మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చెప్తా, వీలుంటే వెళ్ళటం అనేటువంటిది మహా మంచిది. వచ్చే నెలలోనే ఫిబ్రవరిలోనే జిల్లెళ్ళమూడి అమ్మవారికి కొన్ని లక్షల బస్తాల వడ్లు బియ్యంతో ధాన్యాభిషేకం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఆమె సాక్షాత్ దైవస్వరూపం. ఎక్కువ మాట్లాడదు, ఎక్కువగా మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. అల్పాక్షరాల్లోనే అనల్పార్థాన్ని చెప్పినటువంటిది అమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ. దైవశక్తి ఉంది ఆమెలో, కానీ దైవశక్తి ఉన్నా కానీ ఏ రోజు కూడా ఆమె నేను దేవతను అని చెప్పలే. మీరందరూ కూడా నా బిడ్డలే, నేను తల్లిని, మీరు బిడ్డలు. వాళ్ళ అమ్మ రంగమ్మ గారు చనిపోయేటప్పుడు, అమ్మా నేను పొళ్ళిపోతున్నాను, ఇంకా నిన్ను చూసేవాళ్ళు ఎవరు అని అడిగిందట వాళ్ళమ్మ. అప్పుడు ఈమెగా ఐదు సంవత్సరాలు. అప్పుడు ఈమె ఏముందో తెలుసా? నీవు నాకు మాత్రమే అమ్మవి, నేను చరాచర జంతుజాలానికి అమ్మని అని చెప్పిందనమాట. కాబట్టి అమ్మ సాన్నిధ్యంలో మనుషులే కాదు, ఎన్నో జంతువులు కూడా అక్కడ సార్థకతను పొంది మోక్షాన్ని పొందాయి. అటువంటి జంతువులకి కూడా మోక్షాన్ని ఇచ్చినటువంటిది ఎవరంటే జిల్లెళ్ళమూడి అమ్మవారి. ఈరోజు విద్య అనేటువంటి సామాన్యుడికి దూరమైంది. మాతృశ్రీ సంస్కృత పాఠశాల కళాశాలలో స్థాపించారు అక్కడ అమ్మ యొక్క ఆజ్ఞానుసారంగా. ఎంతోమంది పేద పిల్లలు అక్కడ చదువుకొని దేశ విదేశాలలో స్థిరపడ్డారు. రూపాయి కూడా ఖర్చు లేదన్నమాట, ఫ్రీ లాడ్జింగ్, బోర్డింగ్. మరి ఇటువంటి అవకాశాలు ఎవరైనా చేశారా? మిగిలినవన్నీ కూడా తీసేయండి. ముందు అందరికీ కూడా కుల మత వర్ణ విచక్షణ లేకుండా భోజనం పెట్టడం అనేటువంటిది ఎక్కడైనా మీరు చూసారా? ప్రపంచంలోనే ఎక్కడ జరగలే. లక్ష మంది ఒకే చోట భోజనం చేయటం అనేటువంటిది ఒక జిల్లెళ్ళముడిలోనే. ఒకసారి బాపట్ల దగ్గర ఉన్నటువంటి జిల్లెళ్ళమూడిని తరి వెళ్ళి చూసి అక్కడ మీరు ఏం చేయాల్సిన పనిలే, అక్కడ భోజనం చేస్తే చాలు. ఆమె అనేది అదే, ఇక్కడికి వచ్చినటువంటి వాడు కడుపు నిండా అన్నం తినిపోతే చాలు అంటుందన్నమాట. కాబట్టి మీకు మీ బంధువులు ఎవరైనా తెలిసినటువంటి వాళ్ళైనా కానీ రేపు ఫిబ్రవరి పదిహేడవ తారీఖున అక్కడ ధాన్యాభిషేకం జరుగుతుంది. కొన్ని లక్షల మంది జనాలు అనేటువంటి వాళ్ళు వస్తారన్నమాట. కొన్ని వేల బియ్యం వడ్లతోటి అమ్మవారికి ధాన్యాభిషేకం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా చూడవలసినటువంటి ప్రదేశం అది. జిల్లెళ్ళమూడి మహాక్షేత్రం. ఆమె అన్నటువంటిదే వేదం, ఆమె ఉన్నటువంటిదే మహాక్షేత్రం అనటంలో ఎటువంటి సందేహమే లేదు.
భవిష్యత్తు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మొత్తాన్ని కూడా ఆమె వివాహ సమయంలో భర్తతోటే చెప్పింది. చూడండి, అందరూ ఏమనుకున్నారు, దైవశక్తి కలిగిన ఈమెకి పెళ్లి కాదు, ఇంకా పెళ్లి అనేటువంటి చేసుకోదు అనుకున్నారు. కానీ చిట్టరు యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆమె చెప్పిందనమాట, కా తపశ్శక్తికి దైవశక్తికి వివాహానికి సంబంధమే లేదు. వివాహంగా వివాహబంధంగా సాంసారికంగా ఉంటూనే దైవశక్తులు సాధించవచ్చు అని నిరూపించినటువంటిది విశ్వజనని జగజ్జనని ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఎన్నో వింతలు జరిగాయి, తెలియనటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేసింది అనమాట. అసలు మిగిలినవన్నీ కూడా తర్వాత ముందు అన్నం పెట్టమంటుంది. నీకున్నటువంటి దాన్ని తృప్తిగా తిని అందరికీ కూడా పెట్టుకో, ఆదరంగా పెట్టుకో అంటుంది. మరి అక్కడ ఆదరంగా అందరికీ కూడా పెట్టుకో, తృప్తే ముక్తి. భగవంతుణ్ణి తెలుసుకోవడం అంటే వాడు ప్రత్యేకంగా లేడు అని తెలుసుకోవడమే. చూడండి ఎటువంటి నిర్వచిందో. దేవుణ్ణి తెలుసుకోవడం అంటే ఏంటి? ప్రత్యేకంగా లేడు. You are that, that is you. కాబట్టి అందరూ కూడా ఒకసారి జిల్లెళ్ళమూడి వెళ్ళి ఈ అమ్మవారి జిల్లెళ్ళమూడి అమ్మవారిని సందర్శించండి. ఆమె ఉన్నప్పుడు చూసినటువంటి వాళ్ళు ఎంతో ధన్యులు. ఆమె చేతి గోరుముద్దలు తిన్నటువంటి వాళ్ళు ఇంకా ఎంతో అదృష్టవంతులు. ఆమె యొక్క జీవ సమాధిని, అలాగే ఆమె కూతురు హైమా హైమాలయం, అక్కడ కూడా ఎంతో శక్తి అనేటువంటిది ఉన్నది. సాక్షాత్ షిరిడీ సాయిబాబా యొక్క అవతారమే ఆ హైమా హైమవతీదేవి. కాబట్టి అందరూ కూడా వచ్చే నెలలో ధాన్యాభిషేకాన్ని దర్శించి తరించండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ మహా ఉత్సవాన్ని చూసి తీరాల్సింది. ప్రతి ఒక్కరూ కూడా ఒక బస్తా వడ్లు ఇస్తూ ఉంటారన్నమాట అభిషేకానికి. నేను వాళ్ళకి చెప్పా, మన సబ్స్క్రైబర్లు చాలామంది కూడా రావాలని ఇవ్వాలనే ఉంది, కానీ వాళ్ళు వడ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి. అంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పినట్లయితే బస్తాకి ఎంత అవుతుంది అని చెప్తారనమాట. ఎంత, పదిహేను వందలు రెండు వేలు అవుతుంది. అవి మనం పంపించినట్లయితే మన పేరుతోటి అక్కడ వడ్లు ధాన్యాన్ని కొని అమ్మవారికి అభిషేకం చేయడం అనేటువంటి జరుగుతుంది. నేను నేనైన నేను అని చెప్పినటువంటి మొట్టమొదటి రాజరాజేశ్వరి అవతారం ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారే. నేను నేనైన నేను, చూడండి మూడే మూడు పదాలు ఇక్కడ. నేను నేనైనా నేను. ప్రతి ఒక్కడూ కూడా నేను అనాల్సిందే, అంతేగా. ప్రతి ఒక్కడు కూడా నే ఏ మతం వాడైనా ఏ కులం వాడైనా నేను అనాల్సిందే అన్నమాట. ఆ నేను అనేటువంటిది ఎలా వచ్చింది?
నేను మూలానికి పోయి ఆలోచించమంటుందన్నమాట. ఈమె చెప్పడమే కాకుండా చేసి చూపించినటువంటిది మొట్టమొదటిది అమ్మ. ఈమె జిల్లెళ్ళమూడి అమ్మ జిల్లెళ్ళమూడికే కాదు, విశ్వజనని జగజ్జనని అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. మిగతా వాళ్ళందరూ చెప్పారు, చేయలేకపోయారు. ఈమె చేసి చూపించిందనమాట. చేసింది చెప్పలే. అటు అవ్యాజమైన అనురాగమూర్తి లలితా స్వరూపిణి ఈ అమ్మవారు. ఒకసారి వెళ్ళి దర్శించి తరించండి. మన World teacher news యూట్యూబ్ని ఆదరిస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. నమస్తే.